హాయ్ అండి అందరికీ. నేనైతే ఇలా సజ్జ బూరెలు చేయబోతున్నా పిల్లలకు స్నాక్స్ గురించి. నేను సజ్జ బూరెలకు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లము, నేను రెండు కప్పుల పిండి తీసుకుంటున్నాను. నేను ఫుల్గా రెండు కప్పుల పిండి తీసుకుంటున్నాను, సజ్జ పిండి. బెల్లం అయితే దీన్ని పొయ్యి మీద పెట్టి వాటర్లో కరిగిస్తున్నానండి. అది పొయ్యి మీద పెట్టేస్తున్న వాటర్ వేసుకొని ఓన్లీ బెల్లం కరిగే వరకే పెట్టుకుందాము. బెల్లం అయితే కరిగించుకుంటున్నా, పొయ్యి మీద పెట్టిన బెల్లము. దీంట్లో అయితే ఇలాచీల పొడి వేసుకుంటున్నానండి. అట్లనే కొంచెం సాల్ట్. బెల్లం అయితే కరిగించుకున్నానండి, కొంచెం కరిగింది, వేడిగా ఉంది, కొంచెం చల్లగా కావాలి. ఇది మామూలుగానే కరిగించుకున్నాను. కొంచెం చల్లబడ్డ తర్వాత పిండి మళ్ళీ కలుపుకుందాము. పిండి అయితే కలుపుకుందామండి. లైట్గా చల్లగా అయింది, ఒక టైం పడుతుంది మళ్ళా. ఎంత పడుతుందో అంతే పోసుకోవాలండి వాటరు. మళ్ళీ ఎక్కువ అయిపోయింది అనుకో లూజ్గా అయితే చేయనికి రాదు. ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి. ఇవే బెల్లం వాటర్ కరిగిచ్చినాం కదా, అదే వాటర్ వేసేసుకుందాము. వేసుకుంటా కలుపుకోవాలి. లూజ్ కొంచెం టైట్గా ఉంటే పిండి పర్లేదు, కానీ ఎక్కువ మెత్తగా అయిపోయింది అనుకో చేయనికి రాదు.
కొంచెం చల్లగా కావాలండి కలుపుకోవడానికి. ఇంకొంచెం బెల్లం కరగలేదు చూడండి, అట్లనే ఉంది. పిండి మొత్తం కలుపుకున్నాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కే లోపు మనం అవి చేసేసుకుందాము బూరెలు. అన్నీ ఇలా చేసుకోవాలండి బాల్స్. చేసుకున్న తర్వాత ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద పెట్టి ఇట్లా కొంచెం దొడ్డు, మరీ అంత దొడ్డుగా ఉండొద్దు, అంత పలసగా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. నేను ఒక్కదాని పనినే మూడు నాలుగు చేసేసుకుంటాను. ఇలా చేసేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేస్తే ప్రెస్ మంచిగా అయిపోతాయి ఇవి. మరి ఎంత సన్నగా కూడా చేసుకోవద్దు. ఒక కవర్ మీద ఫోర్ ఫైవ్ కూడా వస్తాయి, కానీ నేను ఫోర్ చేసుకుంటున్నా, కొంచెం పెద్దగా చేసుకుంటున్నా సైజు. ఆయిల్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం వీటిని. అన్నీ ఇలానే వేసుకోవాలి. నూనె వేడైపోయిందండి, వేసేసుకుందాము. మెల్లగా వేసుకోవాలి, ఇచ్చుకుపోకుండా. కొంచెం మంట చిన్నగా పెట్టుకుందాము. చక్కగా వస్తున్నాయండి బూరెలు. ఇట్లా తేలాలి, మంచిగా బ్రౌన్ కలర్ రావాలి.
ఇవి అయిపోయినాయండి, ఇవి తీసేసుకుందాము. నేను అన్ని చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, బూరెలు అయితే చేయడం అయిపోయింది. ఇలా వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే అందరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐటమ్ నొక్కండి. Bye bye friends.